హలో ఫ్రెండ్స్, ఈరోజు రాత్రి మిగిలిన అన్నంతో సింపుల్గా ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్లోకి మూడు కోడిగుడ్లని పగలగొట్టి పోసి బాగా గిలక్కొట్టాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక లోతైన కడాయి పెట్టి ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నంతసేపు కూడా హైలోనే ఉంచండి. ఇలా ఎగ్ కొట్టిపోసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా చూసుకోండి, కాస్త పెద్ద సైజులోనే ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళీ సరిపడా ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలపాలి. ఆ తర్వాత వెంటనే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. చెప్పాను కదా అండి, స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉండాలి, మాడకుండా ఒక్కొక్కటి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి కలుపుతున్నాను. ఆ తర్వాత కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తక్కువగా పడుతుంది. ధనియాల పొడి వేసాం కదా, దానికంటే ఒక టీ స్పూన్ ఎక్కువగా వేసుకోండి కారం. అలాగే ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు వేసి కలపండి. ఆ వెంటనే పొడి పొడిగా చేసిన చద్దన్నం వేసి కలుపుకోండి. ఈ చద్దన్నం ప్లేస్లో అప్పటికప్పుడు ఉడికించిన ఉడకన్నం కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎగ్ రైస్లోకి అన్నం అనేది కొంచెం పొడి పొడిగా ఉండాలి, ముద్దలా ఉండకూడదు. రైస్ వేసిన తర్వాత మసాలాలన్నీ బాగా పట్టే విధంగా కలిపిన తర్వాత అరచెక్క నిమ్మరసం, సోయా సాస్ వేసి కలుపుకోవాలి. అలాగే నేను ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. నిమ్మరసం, సోయా సాస్ వేసాం కాబట్టి ఉప్పు కాస్త ఎక్కువగానే పడుతుంది, రుచి చూసి వేసుకోవాలి. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చద్దన్నంతో ఎగ్ రైస్ రెడీ అయింది. ఇంకా ఇందులో సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన క్యాబేజీ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నంతసేపు కూడా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సెవెన్ టు టెన్ మినిట్స్లోపే ఎగ్ రైస్ అనేది రెడీ అవుతుంది. చివరగా ఒక చిన్న టిప్ చెప్తాను. మసాలాలన్నీ ఒక్కొక్కటిగా వేయకుండా కారంతో పాటుగా అన్ని మసాలాలు ఒక బౌల్లోకి కలుపుకొని ఒకేసారి తాలింపులో వేసామంటే ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you very much.